ఫోర్ కలర్స్ వచ్చినాయి. మీడియం సైజ్ వచ్చింది. ఒక ఎనిమిది తొమ్మిది జతల వరకు బట్టలు పడతాయి దాదాపు. హాయ్ అండి, నేను Srinivas, Vijayawada, Sri Padmavathi enterprise, one town. ఇవాళ ఒక కొత్త ఐటమ్ ఒకటి వచ్చిందండి. ఇది మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. చాలా బాగుంది ఐటమ్, చూడండి చూద్దరుగా. ఫోర్ కలర్స్ వచ్చినాయి, ఫోర్ కలర్స్, చాలా బాగుంది ఐటమ్. ఇది అటు కాలేజీ బ్యాగ్ కాదు, ఇటు పెద్ద సైజు ట్రావెలింగ్ బ్యాగ్ కాదు, మీడియం సైజు వచ్చింది. దాదాపుగా ఎనిమిది తొమ్మిది జతల వరకు బట్టలు పడతాయి దాదాపుగా. చాలా బాగుంది ఐటము. వెనకాల ప్యాడింగ్ కానీ, తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్, తర్వాత ఇక్కడ కూడా ఎంబ్రాయిడింగ్ స్టిచ్చింగ్ ఇచ్చాడు. ఇక్కడేమో ఈ ఎస్ఆర్ క్లిప్ సైడ్ అడ్జస్ట్మెంట్, బట్టలు ఏమైనా ఎక్కువైతే కనుక ఇది మళ్ళీ తగ్గించుకోవడానికి ఇచ్చాడు. రన్నర్ కానీ బ్రహ్మాండంగా ఉంది. ఈ నైట్ టైం మనం ప్రయాణం చేసేటప్పుడు బండి మీద ఉంటే రేడియం స్టిక్కర్లు చూసారా, రేడియం స్టిక్కర్లు, జిప్పు కానీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. ఈ లోపల కూడా ఇది ఒకటి ఇచ్చాడు. అసలు మా వాళ్ళు అయితే అన్న ఏంటి దీనికి ఏమైనా రేట్ ఏమైనా పొరపాటు పడిందా లేకపోతే ఏంటా అసలు అనుకున్నాను. చాలా ఫైన్గా ఉంది. ఇది కేవలం మనకి షోరూముల్లో అయితే పదిహేను వందలు రెండు వేల రూపాయలు బాది పారేస్తారు. కానీ మనం అట్లా చేయం కదా, తెలుసు కదా. ఆరు వందల యాభై రూపాయలు నెంబర్ వన్ రేటు. ఆ రేటుకి ఈ బ్యాగ్కి సంబంధమే లేదు. మనది వచ్చేది స్వాములు అయ్యప్పలు వీళ్ళంతా కూడా శబరిమల వెళ్తుంటారు కదా, వాళ్ళకి కానీ అన్నిటికీ భలే ఉపయోగపడుతుంది బ్యాగ్. ఇందులో కలర్స్ చూపిస్తే చూడండి, సూపర్గా ఉంది. ఇది ఒక కలర్ వచ్చింది, తర్వాత గ్రే కలర్ ఒకటి వచ్చింది, తర్వాత నేవీ బ్లూ, నేవీ బ్లూ, తర్వాత బ్లాక్. చాలా ఫైన్ ఉంది, క్వాలిటీ మటుకు సూపర్. ఇందులోనే ఇంకా రెండు మూడు రకాలు వస్తున్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు రాగానే నా దగ్గరికి సరుకు. ఈ కంపెనీ నోట్ చేసుకో, స్ప్లెండిడ్ కంపెనీ, సూపర్ అనమాట. చాలా బాగుంది. ఎక్కడెక్కడ embroidery stitching, number one item, grab చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే.